Hi friends, welcome to that my channel. ఇప్పుడు డే సిక్స్ వెయిట్ అనేది చూద్దామండి. నిన్న లిమిట్ కన్నా తిన్నాం కానీ టైం టు టైం అనేది కొంచెం స్కిప్ అయింది. మార్నింగ్ కరెక్ట్గానే తిన్నాం, మధ్యాహ్నం కొంచెం డిస్టర్బ్ అయింది. త్రీ టూ టూకో త్రీకో తిన్నాం. సో దానివల్ల ఈవినింగ్ స్కిప్ చేసినాం. అలా చేయకూడదు. మరి దాని ఎఫెక్ట్ ఏమైనా పడుతుందో లేదా అనేది ఇప్పుడు చూద్దాం. ఎక్కువ భాగ్య వెయిట్ తిన్నాం ninety one point three five. ఇంకోసారి ఎక్కు దిగి, అంతే అండి, ninety one point three five ఉంది. నిన్నేమో ninety one point zero five ఉంది. అరౌండ్ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పెరిగింది. సో ఇది వచ్చేసి ఈ వెయిట్ అనేది పెరిగింది కానీ ఇది కంట్రోల్ చేయొచ్చు within one to two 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 డేస్లో ఇమీడియట్గా తగ్గిపోతాం. దానికోసం మీరు డిస్కరేజ్ అవ్వకూడదు. మనం ఇమీడియట్గా కొంచెం మళ్ళీ same to time time to తగ్గి ఫుడ్ తగ్గియకూడదు. అట్లని చెప్పి వెయిట్ పెరిగిన ఫుడ్ తగ్గియకూడదు. సేమ్ ఫుడ్ టైమింగ్లో తినాలి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వెయిట్ ఎక్కువ చూపిస్తుంది కానీ నెక్స్ట్ డే మళ్ళీ చాలా తక్కువ చూపిస్తుంది, లేకపోతే ఆ నెక్స్ట్ డే చాలా తక్కువ చూపిస్తుంది. ఒకటేసారి ఎక్కువ తగ్గుతుంది, ఒక్కోసారి తక్కువ తగ్గుతుంది, ఒక్కోసారి మెయింటైన్ అవుతుంది. ఇప్పటి నుంచి అట్లా ఉంటుంది. సో రేపు ఎల్లుండి అబ్జర్వ్ చేద్దాం. ఒకవేళ అప్పటికి టూ త్రీ డేస్ అయిన తర్వాత ఇంకా స్టేబుల్ అయితే అప్పుడు ఫుడ్ డైట్ అనేది కొంచెం చేంజ్ చేయాలి. అంటే ఫుడ్ తగ్గియకూడదు, ఫుడ్ ఇంటేక్ అనేవి వేరే ఐటమ్స్ అనేవి తీసుకోవాలి. అబ్జర్వ్ చేసి దాన్ని బట్టి ప్లాన్ చేద్దాం. మీకు అవి అప్డేట్స్ ఇస్తాం
What eating డేలో ఏం తింటున్నాం ఏంటి అన్నది.
ఏంటనేది. నెక్స్ట్ నా వెయిట్ చూద్దాం. ఓకే.
ఫ్రెండ్స్, నా వెయిట్ అయితే చూసాం కదా, ఇప్పుడైతే మా వారు వెయిట్ చూద్దాము. సో ఎక్కుతున్నాను వెయిట్ మిషన్ అయితే చూడండి అంటున్నారు. సో సెకండ్ టైం ఎక్కండి. సో వెయిట్ వచ్చేసి one forty two point two ఉన్నారండి. నిన్న వచ్చేసి one forty two point four five ఉన్నారు. ఈ రోజుకి నిన్నటికి టూ ఫిఫ్టీ గ్రామ్స్ తగ్గారన్నమాట వెయిట్ అన్నది. తను కరెక్ట్గానే తిన్నారండి ఫుడ్, వన్కే తిన్నారు. నేనైతే త్రీకి తిన్నాను కాబట్టి నా వెయిట్ అనేది గెయిన్ అయ్యింది three hundred grams. Time to time నేను తినలేదు, తనైతే టైంకే తినేశారు. కొంచెం పని ఉన్న వల్ల నాకు తినలేకపోయాను. Three two one o'clock three o'clock తిన్నాను. ఇంకా నైట్ ఏం తినలేదు నేను. దానివల్ల డిస్టర్బ్ అయింది నా డైట్ అనేది, ఫుడ్ డైట్ అనేది. సో దానివల్ల గెయిన్ అయితే అయ్యాను. సో మీరు కూడా అలాగైతే ఎవరు చేయకండి. మా వారైతే కరెక్ట్గా చేశారు కాబట్టి తను తగ్గారు, నేను తగ్గలేదు. సో నేను చాలా ఫీల్ అవుతున్నానండి, ఎందుకు అలా చేశానా అని. త్రీ నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పెరిగాను. చూద్దాం రేపు ఎంత ఉంటానో ఏంటో అనేది. ఓకేనా friends, please like, share and subscribe to my channel. Like అయితే ఇవ్వండి మర్చిపోకుండా. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ రేపు కలుద్దాం. ఓకే, బాయ్ బాయ్ చెప్పండి.